Hi, welcome to Samayam T V. So నిన్న ఎవరెవరు ఉన్నారు నామినేషన్స్ లో అండ్ నామినేషన్ ప్రాసెస్ ఏమైంది, అక్కడ ఏం జరిగింది అన్నది చెప్పడానికి అయితే వచ్చేసా. So first thing, nominations list వచ్చేసి తనుజ, సుమన్ శెట్టి, బర్నీ, రాము, సాయి అండ్ కళ్యాణ్ వీళ్ళైతే నామినేషన్స్ లో ఉన్నారు. సో ఫస్ట్ వచ్చేసి తనుజకి అండ్ సుమన్ శెట్టి గురించి చెప్తాను. సో సుమన్ శెట్టి లేట్ గా పరిగెత్తడం వల్ల ఆయన చేతిలో బొమ్మ ఆ తనుజది ఉండడం వల్ల సో చెప్పేస్తాడు అనమాట. వాళ్ళ వాళ్ళిద్దరి మధ్యలో పాయింట్స్ అనేవి చెప్తారు. సో మొత్తం అయిపోయిన తర్వాత నేను నా పర్సనాలిటీ వల్ల నేను లేట్ గా రావడం వల్ల తనుజ నామినేట్ చేయదలుచుకోలేదు, నన్ను నేనే నేనే డైరెక్ట్ నామినేషన్స్ లోకి వెళ్ళిపోతానని చెప్పేసి డైరెక్ట్ నామినేషన్స్ లోకి వచ్చేస్తాడు. అండ్ నెక్స్ట్ బర్నీకి తనుజాకి మధ్యలో పడుతుంది. సో అప్పుడు సేఫ్ గేమ్, మీరు సేఫ్ గేమ్ ఆడారు, మీరు సేఫ్ గేమ్ ఆడారు, ఇవన్నీ పాయింట్స్ వస్తాయి. సో లాస్ట్ లో దివ్య వచ్చేసి డెసిషన్ మేకర్, బర్నీని నామినేట్ చేసేస్తుంది డైరెక్ట్ గా. సో మీరుంటే నాకు హౌస్ లో నెక్స్ట్ స్టెప్ కి నేను వెళ్ళలేను అండ్ కొంచెం అది చెప్పేసి నామినేట్ చేస్తుంది. సో నెక్స్ట్ సంజనాకి రీతుకి మధ్యలో అంటే వాళ్ళిద్దరిని పెడతారు నామినేషన్స్ లో, వాళ్ళిద్దరిలో నుంచి ఒకరిని చూస్ చేసుకోవాలి. సో వీళ్ళిద్దరు పాయింట్స్ చెప్పే టైంలో ఆల్రెడీ రీతు వచ్చేసి సంజన కోసం హెయిర్ కట్ చేసుకుంది. సో ఆ విషయం పైన సంజన మాట్లాడలేకపోతుంది. అంటే రీతుతో ఫైట్ చేయాలనుకో అంటే ముందే చెప్పేసింది రీతుతో మాత్రం నేను ఫైట్ చేయను ఎప్పటికీ అని చెప్పి. కానీ నిన్న ఆ సిచ్యువేషన్స్ లో ఉండేసరికంటే మాట్లాడింది. ఆ తర్వాత మళ్ళీ కిచెన్ లోకి వెళ్ళి ఏడుస్తూ నేను రీతో రీతుని నామినేట్ చేయాలనుకోలేదు, బట్ నన్ను ఆ సిచ్యువేషన్స్ లో పెట్టారు అని చెప్పేసి ఏడుస్తుంది ఒక పక్క. ఇంకొక సైడ్ ఏమో ఏంటిది ఎమోషనల్ డ్రామా, ఇదంతా కంటెంట్ కోసం అని చెప్పేసి కెమెరా దగ్గరికి వెళ్ళి చెప్పేస్తాడు అనమాట. సో ఇది ఆ అక్కడి తర్వాత మళ్ళీ తనుజ వచ్చేసి ఇమాన్యుయల్ టెడ్డి బియర్ తీసుకొని లాస్ట్ లో ఆగిపోతుంది కావాలనే. సో అప్పుడు ఇమాన్యుయల్ ని నామినేట్ చేస్తుంది. సో అక్కడ ఆ ఇంకొక పర్సన్ ఉంటారు, రాము వచ్చేసి కళ్యాణ్ ని నామినేట్ చేస్తారు. సో ఆ టైంలో కళ్యాణ్ నామినేషన్స్ లోకి వస్తాడు. బట్ తనుజాకి ఆ ఇమాన్యుయల్ కూడా గట్టిగా పడుతుంది అక్కడ ఫైట్ అన్నది. సో అక్కడ నుంచి అయిపోయిన తర్వాత ఇవన్నీ నామినేషన్స్ అయిపోతాయి. సో నెక్స్ట్ వచ్చేసి సాయిని ఇమాన్యుయల్ నామినేట్ చేస్తాడు అండ్ తనుజాని నిఖిల్ నామినేట్ చేస్తాడు. బట్ దివ్య వచ్చేసి సాయి నామినేషన్ ని కన్సిడర్ చేసి సాయిని నామినేషన్స్ లో ఉంచుతుంది. సో లాస్ట్ లో అందరూ నామినేషన్స్ లో తనుజాని పెడతారు ముందు, బట్ మా అన్నిటి దగ్గర వద్దని చెప్పేసి లాస్ట్ లో బిగ్ బాస్ స్పెషల్ ఛాన్స్ అని చెప్పేసి కెప్టెన్ కు ఉంటుంది కదా, సో అలా దివ్యకి ఒక నామినేషన్ పవర్ ఇస్తారు. సో దివ్య వచ్చేసి తనుజాని నామినేట్ చేస్తుంది. ఇదంతా ఒక సైడ్ ఉంటే హౌస్ మొత్తం తనుజకి ఇప్పుడు అగ్నెస్ట్ గా మారిపోయారు. అందరూ ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు తనుజాకి చెప్పడం. అదేదో ఫస్ట్ నుంచి చెప్పుంటే అంత ప్రాబ్లం వచ్చేది కాదు కదా. సో అందరూ ఆమె నెత్తి మీద పెట్టేసుకొని ఇప్పుడేమో అదంతా తప్పు అని చెప్పేసి చెప్తే ఏడికంచి అవుతుంది. ఇది ఒక వైపు ఉంటే బిగ్ బాస్ కూడా తనుజాకే ఫేవరిజం చూపిస్తున్నట్టయితే మనకు క్లియర్ గా తెలిసిపోతుంది.
మొన్న ఏదైతే రమ్య మోక్ష హౌస్ నుండి బయటకు వచ్చాక నేను ఫస్ట్ చేయలేదు, తనూజ ఫస్ట్ నా నా దగ్గర ఫూల్ అని రాసి నాకు పిల్లో కవర్ లో పెట్టింది, నెక్స్ట్ నేను పక్కకి వెళ్ళి ఆడుకో అని పెట్టేసి అని చెప్తుంది. సో బిగ్ బాస్ ఎట్లా చూపెట్టిండు మనకి, ఫస్ట్ తను చేసినట్టు చూపెట్టేసి అట్లా చెప్పిండు. సో బిగ్ బాస్ చాలా ఫేవరిజం చేస్తుండు తనుజాకైతే, అది క్లియర్ కట్ గా తెలుస్తుంది. అదే అనుకుంటే నాగార్జున వచ్చి కూడా తనుజాకి అన్ని ఇన్పుట్స్ ఇస్తున్నాడు, ఇలా ఉండి ఇలా ఉండు అని చెప్పేసి. ఇక్కడ స్పెషల్ ఏంటంటే లైక్ మనకి బయట ఉన్న ఆడియన్స్ కి మనకి తెలిసిపోతుంది ఏంటి ఫేవరిజం అనేది, బట్ లోపల ఉన్న సాయి కూడా గెస్ చేసేసిండు, నీకు ఆల్రెడీ తనుజ I mean తనుజకి నాగార్జున వచ్చి ఇన్పుట్స్ ఇస్తుండు, నువ్వు అది చేంజ్ చేసుకోవాలి, ముందుకెళ్ళాలి అని చెప్పేసి. సో ఇప్పుడు సేఫ్ గేమ్ ఆడతారా ఇంకా లేకపోతే మారుతుందా గేమ్ అనేసి చూడాలి. అండ్ నెక్స్ట్ క్యాప్టెన్సీ టాస్క్ అనేది స్టార్ట్ అయిపోయింది హౌస్ లో. సో ఈ వీక్ ఎవరు క్యాప్టెన్ అవుతారు అండ్ ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు అన్నది కామెంట్ చేయండి. సో చూసారు కదా, ఇది నామినేషన్ డే వచ్చేసి. సో నెక్స్ట్ వీడియోస్ కోసం stay tune to Samayam T V. This is Saranya signing off Samayam T V.